Allerugu namasthey, welcome back to my channel. ముందుగా మన ఛానల్ని ఎలా సబ్స్క్రైబ్ చేయాలో చూద్దాము. సెర్చ్ బటన్ కాడ క్లిక్ చేసి ఫిషర్ మ్యాన్ వరల్డ్ విలేజ్ vlog అని టైప్ చేస్తే మన ఛానల్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, మీకు పైన చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా చూసారు కదా, మన ఛానల్ అనేది ఓపెన్ అయ్యింది. ఓపెన్ అయిన వెంటనే మీరు ఇప్పుడు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చేసుకున్న వెంటనే ఆల్ అని కూడా క్లిక్ చేసేయండి, నోటిఫికేషన్ ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది రామతీర్థం పెట్రోల్ బంక్ కనిపిస్తుంది కదా, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఏ ఊరు మీకు చూపిస్తున్నాము, రామతీర్థం చూపిస్తున్నాము. రామతీర్థం నుంచి డైరెక్ట్గా రామచంద్రపురంకి వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన కమిటీ మెంబర్స్ చూశారు కదా, ఆ ఎండలో కూడా ఎంత కష్టపడి తీస్తున్నారో. పక్కన చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. ఇప్పుడు మీరు చూస్తుంది రామచంద్రపురం యొక్క సెంటర్, అంటే రామతీర్థం సెంటర్ అంటాము. ఇక్కడ అంటే కావాల్సిన వస్తువులు, నిత్యావసర వస్తువులు తీసుకుంటాము సెంటర్ అన్నట్లుగా. చూస్తున్నారు కదా, అది చాలా షాప్స్ ఉన్నాయి ఇక్కడ, చూసుకోవచ్చు. మీరు అడగవచ్చు ఇద్దరే కనిపిస్తున్నారు అది ఇదని, మిగతా ఎవరేం కనిపించడం లేదని. ఇద్దరు తీస్తే చాలు కదా, అందరు తీయాల్సిన అని రూల్ ఏం లేదు కదా. సో ఇక్కడికి వచ్చాము, ఆ టూ మెంబర్సే, ఒకరు డ్రైవింగ్ వెనకాలేమో మొబైల్ పట్టుకొని వీడియో తీస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, మీకు షాడోలో కనిపిస్తుంది. ఇదే మా యొక్క సెంటర్. మీరు కూడా ఏమైనా కొనుక్కోవాలనుకుంటే మా ఊరికి వచ్చి కొనుక్కోండి. చూసిన ఇప్పుడు మీరు చూస్తుంది మా శివాలయం టెంపుల్. చాలా అంటే చాలా ఫేమస్. శివరాత్రి అయితే చాలా బాగా గ్రాండ్గా చేస్తారు. ఇక్కడ జూన్ అప్పుడు ఫెస్ట్ కూడా చేస్తారు సిక్స్త్ మంత్లో. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈసారి సిక్స్త్ మంత్కి వచ్చేయండి మా ఊరికి. మరి చూసారు కదా గుడి ఎంత పెద్దగా ఎంత బాగుందో. అయ్యలందరూ బాగా ముచ్చట్లు పెట్టుకో ఉన్నారు. చాలా బాగుంది కదా. ఏవైనా కోరుకుంటే గట్టిగా కోరుకోండి, మర్చిపోకుండా. ఇప్పుడు మీరు చూసిందంతా రామతీర్థం సెంటర్ అన్నమాట. ఇలా ముందుకెళ్తే మీకు చూపిస్తాను, ఇంకా చాలా చాలా వ్యూస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు పక్కన అది చూస్తున్నారు కదా, అదే కోనేరు అంటాము. ఇక్కడ తెప్పోత్సవం కూడా చేస్తాము. తెప్పోత్సవం చేసినాకే కదా శివరాత్రి చేసేది. చాలా బాగా చేస్తారు తెప్పోత్సవం కూడా. ఆ పక్కన వచ్చింది చూడండి బిల్డింగ్, అది తుఫాన్ బిల్డింగ్.
ముందుకెళ్తూ ఉన్నాము మన జర్నీలో. చాలా గ్రీనిష్గా ఉంది కదా, బాగా పంట పొలాలు వేస్తున్నారు మా రైతులందరూ. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇంకా ఇక్కడి నుంచి మనకి రామచంద్రపురం అనేది ఇంకా స్టార్ట్ అవుతుంది ఊరు. ఆ చిన్న బ్రిడ్జ్లా ఉంది కదా, ఇంకా అదే అన్నమాట మనకి గుర్తుగా. మనం ఆ స్ట్రైట్కి కాదు ఈ పక్కకి వెళ్ళాలి. అంటే ఇక్కడి నుంచి ఇంకా మనకి స్టార్ట్ అయినట్టే. కాకపోతే కొంచెం ముందు మనకి చెట్లు వస్తుంటాయి కదా, వెళ్తూ ఉండాలి ముందుకు. కొంచెం ఊరు కనిపించలేదేమని అనుకోవద్దు, వెయిట్ చేయండి, కంటిన్యూ చూస్తూ ఉండండి. ఊరు వస్తుంది, ఎక్కడికి మిస్ అవ్వదు, చూపిస్తాము విలేజ్ కూడా. ముందుకెళ్తూ ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తుంది మా పోలేరమ్మ తల్లి చెట్టు అన్నమాట. అంటే అక్కడ బలిస్తారు, అంటే పోతులు ఇలా. మీకు గుడి కూడా చూపిస్తాను. గుడి ఒక చోటు ఉంది అండ్ అమ్మవారిది అంటే ఊరి చివర, ఎందుకంటే ఉండేది మా పొలిమేర దేవత ఆమె. సో అందుకని పొలిమేర ప్రతి ఊరు యొక్క పొలిమేరలో పోలేరమ్మ తల్లి ఉంటుంది. ఇది మా వాలీబాల్ కోర్ట్, చూసారు కదా మా వాళ్ళు ఆడుకుంటున్నారు. ఎదురుగా చూడండి అంగన్వాడీ స్కూల్ ఉంది, సరస్వతి దేవి బొమ్మ, పక్కనే సచివాలయం కూడా కడుతూ ఉన్నారు ఇప్పుడు ప్రెసెంట్ అయితే మాకు. మా వాళ్ళు ఏదో పెద్దగా మ్యాచ్లు ఆడేస్తున్నారు, బెట్టింగ్ మ్యాచెస్ చాలా బాగా ఆడతారు ఇటు మా వాళ్ళు అయితే. ఇప్పుడు మీరు చూసింది మా పోలేరమ్మ తల్లి టెంపుల్. ఇందాక మీకు చూపించింది అక్కడ మా పోలేరమ్మ తల్లి చెట్టు. అక్కడ మేము బలి ఇస్తాము, ఇక్కడ పూజ చేసుకొని అక్కడికి వెళ్తాము. తిరునాళ్ళ కూడా చేసుకుంటాం మేము. చూసారు కదా, అది ఇది మా గుడి మొత్తానికి. ఊరి పొలిమేరలో ఉండేదే మా ఊరి పొలిమేర దేవత. మా ఊరనే కాదు, ప్రతి ఒక్క మత్స్యకారుల ఊర్లకి ఊరు పొలిమేరలో జాలమ్మ తల్లి అని కానీ, పోలేరమ్మ తల్లి అని కానీ ఇలా తల్లుల్ని మేము పూజిస్తూ ఉంటాము. చూపిస్తున్నాను కదా, ఇదే మా విలేజ్ రామచంద్రపురం. మా వాళ్ళు విచిత్రంగా చూస్తున్నారు, కొంతమంది ఇల్లు కడుతూ ఉన్నారు. చూసారు కదా ఇల్లు అయితే ఎంత బాగున్నాయో. ఇదే మా గుడి, రామాలయం గుడి. అందరూ విచిత్రంగా చూస్తున్నారు, మా పాపలు కూడా. చెప్పాను కదా కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి కొంచెం అటు ఇటుగా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అయినా పర్లేదు మీకోసం వీడియో కంటిన్యూ చేసుకుంటూ పోతున్నాం. సో మీరు అదే విధంగా ఇప్పుడు ఒక లైక్ వేసుకోండి, ఎందుకంటే మర్చిపోతున్నారేమో మరి, చూస్తున్నారు కానీ నో లైక్స్. సో తప్పనిసరిగా లైక్ చేయండి. మనకు ఇంత కష్టపడుతున్నాం కాబట్టి మీరు ఇంత సపోర్ట్ చేయాలి. ఇదే మా అంగడి, అంటే షాప్, మేము అంగడి అని అంటాము.
పక్కనే చూడండి ఇంకోటి కూడా ఉంది, ఇంకో షాపు. మా పిల్లలు అయితే చూడండి ఎలా ఆడుకుంటున్నారు. అది రామాలయం యొక్క ఇక్కడ నుంచి కొంచెం దూరంలో నుంచి వ్యూ. చూస్తున్నారు కదా మా ఊరి యొక్క అందచందాలు. మా ఊరిని చూడాలనుకుంటే అక్కడ చూసారా, అంత క్లియర్గా కనిపించడం లేదు కానీ మా అమ్మలందరూ చుట్టూగా కూర్చొని ఆడుకుంటున్నారు ఏదో ఆట. బ్లర్ అయిపోయింది, ఆడుతూ ఉన్నారు ఆ ఆట. వాళ్ళ దగ్గరికి పోయామంటే ఇంకేం లేదు, మనం పోవడమే తడువు, ఇంకా పరిగెత్తుతారు వాళ్ళు. వీడియోలో కూడా కనిపించరు అన్నమాట, అందుకే దూరం నుంచే చూపిస్తున్నాను. మనం దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇంకా ఆడుకోవడం కాదు కదా, మనల్ని తిట్టేసి మరి లోపలికి వెళ్తారు, ఏం పని పాట లేదా వీడియో తీస్తున్నారు అది ఇది అని చెప్పి. మా వాళ్ళకి ఫేసెస్ చూపించడం కూడా ఇష్టం ఉండదు. చూశారు కదా, ఇది మా రామచంద్రపురం. ఇప్పుడు మీకు వ్యూ చూపించడానికి వెళ్తున్నాను నెక్స్ట్. చూసారు కదా పంట పొలాలు ఎలా వేస్తున్నారు. మా అమ్మలందరూ కష్టపడుతున్నారు, అలాగే అయ్యలు కూడా. అమ్మలు కష్టపడి వచ్చి ఆ కాయల్ని కోసేసి, వేరుశెనగ పంట అనుకుంటా అది, తెచ్చి కష్టపడి కోసేసి అక్కడ వేస్తే మా మా అయ్యలందరూ గోతంలో వేసి దానికి ఏమంటారు కుడతారు. చూసారు కదా, అది చుట్టూ పచ్చటి పొలాలు, చాలా బాగుంది కదా. ఇప్పుడు మీరు చూసింది యాచరీ. అంటే చెప్పాను కదా, అంటే యాచరీ అంటే రొయ్యల పిల్లల్ని పెంచడం ఇలా అన్నమాట. చుట్టూరు చూడండి వాళ్ళు కూడా ఎంత బాగా ప్లాంటేషన్ చేసుకున్నారు. గోడ పక్కనే చెట్లు, రోడ్డు పక్క నుంచి చూడడానికి కూడా చాలా బాగుంది కదా. అది చూసారు కదా, ఇక్కడ ఉంది గేటు, మనం ఎక్కడో నుంచి వచ్చాము. ముందే చూడండి చెరువులు ఉన్నాయి. మా వాళ్ళు కొంతమంది చెరువులు కూడా వేస్తారు, అలాగే ఫిషింగ్కి వెళ్తారు, అలాగే ఒక రైతులా కూడా ఉంటారు. అంటే మూడు పనులు చేస్తారు మొత్తానికి అయితే. పంట పొలాలు వేసుకునే వాళ్ళు పంట పొలాలు, చెరువులు వేసే వాళ్ళు చెరువులు, అలాగే ఫిషింగ్కి వెళ్ళే వాళ్ళు ఫిషింగ్కి వెళ్తూనే ఉంటారు. అంటే ఎక్కువ శాతం మా వాళ్ళు ఫిషింగ్ చేసే వాళ్ళే ఉంటారు. ఇదంతా చెరువులే ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం. చూసారు కదా, కొన్ని కొన్ని చెరువులు వేసున్నారు, కొన్ని కొన్ని గుంటలు అయితే చెరు అంటే ఇంకా వేయకుండా కొంచెం ఖాళీగా, అంటే ఏంది ప్రస్తుతానికి వాళ్ళు రెస్ట్ తీసుకొని ఉన్నట్టున్నారు. కానీ మా వాళ్ళు అయితే ఇక్కడ చెరువులు కూడా వేస్తారు. పక్కనే యాచరీ ఉంది కాబట్టి అంతగా ఏం ఇబ్బంది కూడా ఉండదు.
ఇది మరి మొత్తానికి వచ్చేసాము మనం అనుకున్న వ్యూ దగ్గరికి. మీరేమనుకుంటున్నారు వ్యూ చెప్పండి? తెలిసిపోయింది కదా, ఎక్కడి నుంచి కనిపిస్తుంది కదా మీకు, అదే మా సముద్రం అని కూడా. ఇదే మా బీచ్ అన్నమాట. చూస్తున్నారు కదా, మా వాళ్ళు బోట్స్ వలలు ఎక్కడంటే అక్కడ పెట్టున్నారు. అయినా కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకుంటారు, ఎందుకంటే ఒకరి వస్తువు ఒకరు ఎవరైనా టచ్ చేసుకోరు కాబట్టి. ఇక్కడ చూడండి తాత ఆ వలని ఎట్లా తీస్తున్నారో, వల తీస్తున్నారు చూడండి. ఆ విధంగా ఎవరు లేరు, తాత ఒక్కరే చేసుకుంటున్నారు. చూడండి, చూస్తున్నారు కదా. పక్కనే చూడండి సముద్రం ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది కదా. మరి మీరు వచ్చేస్తారా మా ఊరికి? మీరు రావాలనుకుంటే అల్లూరు నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. నెల్లూరు నుంచి కూడా రావచ్చు. రామతీర్థం నుండి రామచంద్రపురంకి ఈరోజు మనం చేసిన చేసిన వీడియో ఇది. చూస్తున్నారు కదా. మళ్ళీ రిటర్న్ వస్తున్నాను, మీకు క్లారిటీగా కొన్ని కొన్ని చూపించలేదు, అవి మొత్తం చూపిద్దామని. ఇందాక ఒకవైపే చూపించాను కదా, ఇప్పుడు చూడండి పక్కన చూడండి సూర్యుడి కిరణాలు, పచ్చటి చెట్లు పక్కనే ఉంటే ఎంత బాగున్నాయి చూడండి. మా పచ్చని పొలాలు చూడండి ఎలా ఉన్నాయో. అలాగే నెక్స్ట్ ఏ వీడియో తీయాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది కూడా మన మత్స్యకారుల విలేజ్ అయితేనే, ఓకేనా? లేట్ అయినా పర్వాలేదు, తప్పనిసరిగా మీ విలేజ్ అనేది తీస్తాము, కానీ కొంచెం టైం పడుతుంది. చూస్తున్నారు కదా, అది కొన్ని కొన్ని వ్యూస్ చూపించలేదని చెప్పి మళ్ళీ చూపిస్తున్నాము. ఇది మొత్తానికైతే మా రామచంద్రపురం విలేజ్. ఇప్పుడు మీరు చూస్తుంది మా రాములారి గుడి. జై శ్రీరామ్. కామెంట్ సెక్షన్లో రిప్లై ఇవ్వండి, ఓకేనా? విని కాంగా ఉండొద్దు. మా బుడ్డోళ్ళు సైకిల్ అసలు మామూలుగా తొక్కడం లేదు, ఒకరిటు ఒకరు. ఆ గుడి దగ్గర ఏమో కొంతమంది లోపల కూర్చొని, మా వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. చూసారు కదా అసలు ఎంత బాగుందో ఈ బ్లూ కలర్ ఇల్లు అయితే, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంది, చాలా బాగుంది కదా. ఇది అండి మా రామచంద్రపురం విలేజ్. నెక్స్ట్ ఏ విలేజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందా మందబావారా షేర్ చేయ అల్లేరుగు ఊరాకు కూడా పాకండిల్లా ఈ పాత సరిపోవారు మరి, సరేనా? సపోర్ట్ చేయంగబ్బా, నేనే కష్టపడినారు ఫలితం నేనే కాటోను మరి. మళ్ళీ మా వాళ్ళు వచ్చేసారు, చూసారు కదా. ఇదే మాకు ముచ్చట్లు పెట్టుకునే ప్లేస్. ఒకవైపు వాలీబాల్ ఆడుతూ ఇంకోవైపు మా వాళ్ళు ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఇదన్నీ మొత్తానికైతే మా రామచంద్రపురం చూసేశారు కదా. మరి త్వరలోనే శివరాత్రి వస్తుంది, తప్పనిసరిగా రండి మా విలేజ్కి. అలాగే అందరం కలిసి గుడికి వెళ్దాం.